Wedding video part two. Part one చూస్తుంటే అర్థమవుతుంది, దాని కంటిన్యూషన్ ఈ వీడియో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి, అది బాగుంటుంది అది కూడా. అండ్ ఇంక ఇక్కడ లాస్ట్ వీడియోలో మా అత్తయ్య వాళ్ళు నాకు బట్టలు పెట్టారు కదా, సో నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాను. కాస్ట్యూమ్స్ కూడా మార్చారు, మేకప్ ఆర్టిస్ట్ ఉంటారు కదా, ఆ అక్క మళ్ళీ ఇయర్ రింగ్స్ కానీ చోకర్ ఇవన్నీ మళ్ళీ చేంజ్ చేశారు. ప్రతి శారీ మీదకి వేరే ఆర్నమెంట్స్ అవన్నీ మళ్ళీ పెట్టారు. నాకు చాలా బాగా అనిపించింది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి తరంబరాల శారీ ముందుకు వేశారు శారీని, ఎందుకంటే దీంట్లో మనం ఎక్కువగా హ్యాండ్స్ లిఫ్ట్ చేయడము ఇలా చేస్తూ ఉంటాం కదా, అంటే తరంబరాలు పోసేటప్పుడు. సో దానికోసమని ముందుకి కట్టారు. ఇక్కడ వచ్చేసరికి ఇంకా తాళిబొట్టు అందరికీ ఇస్తున్నారు. ఫస్ట్ దండం పెడుతూ ఉంటారు కదా అందరూ, సో అలా అందరికీ ఇచ్చారనమాట అక్షింతలు అలాగే తాళి. ఇక్కడ తాళి కట్టే సీను మాది చాలా రివర్స్లో ఉండింది. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు ఇలా రివర్స్లో కట్టడం తాళిని. మామూలుగా అయితే ఫ్రంట్ నుండి బ్యాక్ సైడ్ ముడేస్తూ ఉంటారు కదా, బట్ ఇది అలా కాదు, మాది బ్యాక్ సైడ్ నుండి ఫ్రంట్కి ముడి వేశారు. నాకు చాలా డిఫరెన్స్ అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు ఇది నా లైఫ్లో అయితే. నేను వెళ్ళిన పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడా చూడలేదు, నా పెళ్ళే ఇలా చూశాను నేను. నాకు అనిపించింది ఏంటి తాళి లేదు దానికి అని. దానికి సూత్రాలు ఏం లేవు, నార్మల్గా ఒక లావుగా ఒక థ్రెడ్ లాగా ఉంటుంది. నార్మల్గా అయితే మనకి తాళితో పాటు అదే తాడుతో పాటు తాళి కూడా ఉంటుంది కదా, దీనికి ఓన్లీ అది తాళి లేదు, జస్ట్ నార్మల్గా ఫ్రంట్కి ముడి వేశారు అంతే. ఇంకా అదే తాళి అంట. నేను కూడా షాక్ అయినా. అట్లాంటివి రెండు కట్టారు. ఇంకా మా చెల్లి వెనక అవన్నీ తీస్తూ ఉంది. అలా వేసినప్పుడు మొత్తం తగులుతూ ఉంటాయి కదా జడకి, అసలే అంత పెద్ద జడ పెట్టారు. నార్మల్గా అయితే అంత ఉండదు ఎలాగో మనకి, బట్ పెళ్ళిలో కొంచెం అట్రాక్టింగ్గా కనిపించాలి కాబట్టి అలా అంత పెద్దగా పెట్టేసారు. మీరు ఎప్పుడైనా చూసారా ఇలా తాళి కట్టడం ఫ్రంట్కి అని? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. అలా రెండు తాళ్ళు కట్టేసిన తర్వాత అండ్ then లాస్ట్లో ఫొటోస్ కోసం అని అలా స్టిల్స్ ఇస్తున్నాము అంతే. కట్టింది అయితే మాత్రం ఫ్రంట్కే. ఇలా ముడుల్లాగా చూస్తున్నారు కదా, అవి ఎంతెంతలా ఉన్నాయో ఒక్కొక్కటి. కానీ అవి నెక్స్ట్ డేనే తీసేశారు, ఎక్కువ రోజులు ఏం క్యారీ చేయలేదు అలాగా నేను. అలా కట్టిన తాళితోని కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ షూట్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు కాళ్ళు మొక్కే సీన్ అనమాట. భలే అనిపించింది. అంటే ఇప్పటివరకు ఎప్పుడు మనం ఇలా చేసి ఉండం కదా, సో యా.
అండ్ then ఇంకా నాకు కుంకుమ పెడుతున్నారు బొట్టు పాపట్లో. అండ్ అలాగే నార్మల్గా మనం కుంకుమ పెట్టుకున్న దగ్గర మొత్తం బొట్టు పెడుతున్నారు. ఇంకా మొత్తం స్ప్రేస్. మేము పీటల మీద కూర్చున్న దగ్గర నుండి కొంచెం ముందుకు వచ్చి కూర్చున్నాము, ఎందుకంటే అక్షింతలు వేయడానికి కొంచెం దూరంగా ఉంటుంది కదా. సో దానికోసం ముందు స్టేజ్ దగ్గరలో వచ్చి కూర్చున్నాము. ఇంకా అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇక్కడ స్ప్రేస్ చూసారా, అవి మొత్తం ఎలా ఉన్నాయో, ఎలా అంటే ఒక సాలెపురుగు మొత్తం గూళ్ళు ఎలా ఉంటాయో అలా మొత్తం అయిపోయినాయి. నా ఫేస్కి మొత్తం హ్యాండ్స్కి అదంతా అలా ఉండిపోయింది. ఇంకా ఇంకా ఆ దారాలు మొత్తం మా చెల్లి వచ్చి పాపం హెల్ప్ చేస్తుంది నాకు. అవన్నీ ఇంకా కళ్ళల్లో కూడా పడిపోతూ ఉన్నాయి ఆ స్ప్రేస్. ఇందులోనూ ఇంకా అక్షింతలు కూడా వేస్తూ ఉంటారు కదా, ఇంకా మొత్తం అలా ఉండిపోయేసరికి ఈలోపు మా చెల్లి వచ్చి అవన్నీ తీసేస్తూ ఉండింది. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నార్మల్గా ఎలా అయితే పీటల మీద కూర్చుంటామో ఇంకా అలాగే కూర్చున్నాము. నేను ఈ శారీ బ్లౌజు మరీ హెవీగా ఏం చేయించలేదు, బీట్స్ లాగా చేయించాము. మీరు అబ్జర్వ్ చేస్తుంటే మా చెల్లి బ్లౌజు నా బ్లౌజు కొంచెం సేమ్, కొంచెం కాదు మొత్తం సేమ్, కాకుంటే బ్లౌజ్ కలర్సే డిఫరెన్స్. కానీ అది మొత్తం బీట్స్ అయ్యేసరికి తర్వాత షేడ్ అవుట్ అయిద్దేమో అనిపించింది నాకు, అంటే ఎక్కువ పూసలే కదా ఉన్నాయి, సో అందుకు అలా అనిపించింది నాకు. ఇక్కడేమో నాకు అసలు అందట్లేదు మా హస్బెండ్, ఇంకా అందుకు పంతులు గారు ఆ పైన ఉన్న క్యాప్ తీసేశారు వేయడానికి, నాకు సులువుగా ఉంటుంది కదా, సో అందుకోసం. ఇక్కడ మా హ్యాండ్స్కి పాలు లాగా వేసి ఆ తర్వాత పాలు పాలు వేసేసి ఆ తర్వాత అక్షింతలు పెడుతున్నారు. తలంబ్రాలు పోసేటప్పుడు తెలిసింది నాకు చీర ఫ్రంట్కి ఎందుకు కట్టారు అని. ఫస్ట్లో నాకు శారీ అలా ట్రైప్ చేసేటప్పుడు మేకప్ ఆర్టిస్ట్ అంతా ఎందుకు ఇలా ఇలా కడుతున్నారు అనుకున్నా. బట్ ఈ టైంలో మాత్రం మనకి బాగా మంచిగా కంఫర్ట్ ఉంటుంది. తలంబ్రాలు పోసే టైంలో మనం ఎలా లిఫ్ట్ చేసిన హ్యాండ్స్ మంచిగా అనిపిస్తుంది. లేదు నార్మల్గా కనుక ఉంటే పిన్స్ మనకి టైట్ అవుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి పిన్ను ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలా అనిపించింది నాకు.
పెళ్ళి నైట్ టైం అయ్యేసరికి బాగా ఐస్ కూడా టైర్డ్ అయి ఉన్నాయి. అందులో మేకప్ కూడా ఉంటుంది కదా మనకి. అందులోనూ కెమెరా మనకి క్లిక్ చేసేటప్పుడు ఆ లైటింగ్కి కూడా ఐస్ బ్లింక్ బ్లింక్ అవుతూ ఉంటాయి కదా, ఇంకా అలా నా ఐస్ అక్కడ మొత్తం బ్లింక్ అవుతూ ఉన్నాయి. ఈ శారీ మీద జ్యువెలరీ నాకు చాలా బాగా నచ్చింది. ఆ బుట్టలు కావచ్చు, మెల్లో చోకరు, వడ్డానం, ఇవన్నీ ఒక సెట్ లాగా ఉండింది. అంతా మొత్తం టెంపుల్ జ్యువెలరీ లాగా అలా వచ్చిందనమాట. పర్ల్స్, వైట్ కలర్ పర్ల్స్ వచ్చి రెడ్ గ్రీన్ స్టోన్స్ అనమాట. చాలా బాగున్నాయి జ్యువెలరీ మాత్రం. బట్ అంత క్లియర్గా కనిపిస్తున్నట్టు లేదు. ఫొటోస్ కూడా వేరుగా ఉండడం వల్ల అంత తీసుకోలేదు నేను కూడా పిక్చర్స్, టైం లేకపోవడం వల్ల. ఇక్కడ నేను ఊపుతుంటే అవి తలపైకి వెళ్ళట్లేదు. హైట్ ఎక్కువ ఉండడం వల్ల నా ఈ ఓన్లీ ఫేస్ మీదకే వస్తున్నాయి. మా హస్బెండ్ వేస్తుంటే మాత్రం మొత్తం వస్తున్నాయి. అక్కడ ఫోటోగ్రాఫర్ చెప్తున్నారు మంచిగా ఊపు అని. మా వదిన కూడా పక్కన మొత్తం పైకల్లా ఊపు అంటుంది. బట్ నేను ఎంత ఊపినా సరే అది అంత పైకి వెళ్ళట్లేదు, ఓన్లీ ఫేస్కే టచ్ అవుతున్నాయి. అలా నాకున్న బలం మొత్తం పెట్టి ఊపితే అప్పుడు కొంచెం హైట్లోకి వెళ్ళినాయి. ఇలా మొత్తం బాగా ఎంజాయ్ చేశాను నేనైతే ఆ ప్రాసెస్ మొత్తం, తలంబ్రాలు పోసే ప్రాసెస్ మొత్తం. అన్నిటికంటే లాస్ట్లో ఊపేదే బాగా అనిపించింది. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ దండలు వేసుకుంటున్నాము. ఇవి ఫస్ట్లో వేసినలాగే ఉన్నాయి. అంటే మేము రిసెప్షన్లో ఎలాంటివి అయితే ఉన్నాయో సేమ్ అలాంటి దండలే.
అలా ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది తరంబ్రాలు అండ్ అలాగే దండలు మార్చుకోవడం. ఇంక ఇప్పుడు మళ్ళీ నాకు బట్టలు పెడుతున్నారు, అంటే మెట్టెలు కూడా పెట్టాలి కదా. ఇక్కడ మా మామయ్య వాళ్ళు నాకు బట్టలు అండ్ అలాగే మెట్టెలు తెచ్చారు. ఇంకా అవి నాకు ప్రజెంట్ చేస్తున్నారు. మా మామయ్యకి ఆ మెట్టెలు నొక్కడానికి రావట్లేదు, అంటే అవి టూ ఫింగర్స్కి పెట్టే మెట్టెలు రెండు ఉన్నాయి, రెండు ఫింగర్స్కి పెట్టుకోవడానికి. ఇంకా అవి రాకపోయేసరికి మా అత్తయ్య నాకు అవి నొక్కుతుంది, మళ్ళీ ఒకసారి తీసి అడ్జస్ట్ చేస్తుంది వాటిని. అలా నాకు మా అత్తయ్య వాళ్ళు బట్టలు మెట్టెలు తెచ్చారు. అండ్ అలాగే మా హస్బెండ్కి వాళ్ళ మామయ్య మెట్టె పెడుతున్నారు, ఒక్క ఫింగర్కే ఈ మెట్టె. అండ్ అలాగే రింగ్ కూడా గిఫ్ట్ చేశారు, ఇంకా ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. రింగ్ కూడా హ్యాండ్స్కి పెట్టేస్తున్నారు అనమాట ఫింగర్కి. ఆ తర్వాత ఇంకా కొన్ని అక్షింతలు వేసి ఆశీర్వదించి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇక్కడ నాకు మా మామయ్య రింగ్ తెచ్చారు. సో మా మామయ్య కూడా నాకు మళ్ళీ ఆ రింగ్ పెడుతున్నారు. ఇక్కడ మా ఆడపడుచు తను కూడా రింగ్ తెచ్చింది మా హస్బెండ్కి, ఇంకా ఆమె కూడా అది పెట్టేసి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ మా అమ్మ నాకు తెచ్చిన జ్యువెలరీ ఉంటుంది కదా, గోల్డ్ చేపించింది, అది మొత్తం నాకు ప్రజెంట్ చేస్తుంది అనమాట. ఆ హారము, నెక్లెస్ అవన్నీ నాకు మళ్ళీ పంతులు గారు అవి పెట్టేయమంటే పెట్టేస్తుంది. అంటే ఫుల్ మెడ నిండా ఇంకా దండలు అయిపోయినాయి. అంటే నేను ఆల్రెడీ నార్మల్గా వన్ గ్రామ్ వేసుకున్న జ్యువెలరీ, పైన పూలదండ, ఇంకా ఈ గోల్డ్ కూడా వేసుకునేసరికి అసలు మెడ పట్టలేదు, ఫుల్గా అవే ఉండిపోయినాయి. ఇంకా ఇంకా బ్యాక్ హుక్ పెట్టడానికి కూడా అక్కడ అర్థం కావట్లేదు, అంత హెవీగా ఉన్నాయి దండలన్నీ. ఇంకా అందుకు మా చెల్లి కూడా వచ్చి హెల్ప్ చేస్తుంది మా అమ్మకి. ఒక్కతే పెట్టడానికంటే కొంచెం ముందు అవన్నీ అడ్జస్ట్ చేయాలి కదా, లేకుంటే వెనక టైట్గా ఉండడం వల్ల అవ్వట్లేదు పెట్టడానికి. అందుకోసం ఇంకా మా అమ్మ మొత్తం దండలన్నీ అడ్జస్ట్ చేస్తూ ఉండింది. ఇంకా మా పెద్దత్తయ్య ఆమె నాకు ఇయర్ రింగ్స్ ఇచ్చారనమాట ఈ గిఫ్ట్గా. ఫైనల్గా మనం బిందెలో రింగ్ వేసి తీస్తూ ఉంటాం కదా, అందులో ఇంకా ఒకటి మెట్టె అండ్ అలాగే ఒకటి గోల్డ్ రింగ్ వేశారు. నేను హ్యాండ్ పెట్టేసరికి మా హస్బెండ్ రింగ్ కూడా తీసేస్తున్నారు. అంత ఫాస్ట్గా తీసేసరికి నాకు ఏం అర్థం కాలేదు. టూ టైమ్స్ మా హస్బెండ్ తీశారు gold ring, and one time నేను తీశాను అది రింగ్. అండ్ అలాగే నేను టూ టైమ్స్ మెట్ట తీశాను. ఆ పాపడి బిళ్ళకి డబుల్ కమ్ టేప్ వేశారు. ఇంకా బొట్టు పెట్టేటప్పుడు పాపడి బిళ్ళ సైడ్కి పెట్టేసరికి ఇంకా అది ఇప్పుడు అది సైడ్కి అలా ఉండిపోయింది. ఫొటోస్లో కూడా ఇంకా అలా సైడ్కి వచ్చేసినట్టుంది. నార్మల్గా అయితే అక్కడ మేకప్ ఆర్టిస్ట్ నాకు డబుల్ గమ్ టేప్ వేసి స్టిక్ చేశారు. బట్ ఇంకా బొట్టు పెట్టేటప్పుడు మనం అది తీయాలి కదా, ఇంకా అందుకు అది తీసేసి సైడ్కి పెట్టడం వల్ల అలా ఉండిపోయింది అది. ఇంకా ఇప్పుడు ఇక్కడ పంతులు గారు మా చేతుల్లో అక్షింతలు వేసి ఆ తర్వాత వాటర్ ఉంటాయి కదా, పసుపు వాటర్ అనుకుంటావి, సో ఆ వాటర్తోని కింద డ్రాప్ చేయమని చెప్పారు. ఒక త్రీ టైమ్స్ వేసామనుకుంటా అలా. ఫైనల్లీ అరుంధతి నక్షత్రము. అక్కడ ఏమీ ఉండదు, బట్ ఏదో అలా చూపిస్తారు, చూస్తాము. ఇంకో నైట్ టైం కాబట్టి చుక్కలైనా కనిపిస్తాయి. ఇంకా పగలు మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి అసలు పాపం ఆ చుక్కలు కూడా కనపడవు. బట్ ఏదో అలా చూపిస్తారు, అదొక ఫార్మాలిటీ అనుకుంటా. బట్ దీని వెనక కూడా ఏదో ఒక సైన్స్ హిస్టరీ అలా ఉంటుంది.
అలా పెళ్ళిలో ఇంకా లాస్ట్ అరుంధతి నక్షత్రంతో ఇంకా ముగిసిపోయింది. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఫొటోస్ ఉంటాయి కదా కొన్ని, ఇంకా ఆ ఫొటోస్ కానీ మొత్తం మళ్ళీ అందరం ఫొటోస్ దిగుతూ ఉన్నాము. డ్రోన్ కెమెరాతో తీసిన వీడియోస్ అవన్నీ నాకు భలే అనిపించినాయి. అంటే ఒక పొలంలో ఒక మండపము ఇలా మొత్తం ఉండేసరికి నాకు బాగా అనిపించింది. సిక్స్ మెంబర్స్ తమ్ముళ్ళు ఉన్నారు నాకు. అంటే మా రెండో బాబాయ్కి ఇద్దరు, మూడో బాబాయ్కి ఇద్దరు, నాలుగో బాబాయ్కి ఇద్దరు. వీళ్ళిద్దరే ఉన్నారు ఈ పెళ్లి మొత్తంలో. మిగిలిన వాళ్ళందరూ నిద్రపోయారు. ఇంకా మేల్కొని ఉన్న వీళ్ళిద్దరు వచ్చి ఫొటోస్ దిగుతున్నారనమాట. మా రెండో బాబాయ్ల పెద్ద అబ్బాయి, మూడో బాబాయ్ల పెద్ద అబ్బాయి వీళ్ళిద్దరు. అండ్ అలాగే ఇంకా మిగిలిన వాళ్ళందరూ మా మామయ్య వాళ్ళు. ఇంకెక్కడ మా మా రెండో బాబాయ్, మా రెండో పిన్ని అండ్ అలాగే మా తమ్ముడు. ఇంకా ఇంకొకడు నిద్రపోతా ఉన్నాడు, ఇంకా అందుకని వాడిని లేపలేదంట. లేపినా కూడా వాడు అంతగానం రాడు. అండ్ అలాగే మా నాలుగో బాబాయ్, నాలుగో పిన్ని, మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా నిద్రపోయారు. చిన్న చిన్న పిల్లలు వీళ్ళు. ఆల్రెడీ నా చాలా వీడియోస్లో చూసే ఉండొచ్చు మీరు, చాలా లాంగ్ వీడియోస్లో ఉన్నారు, అలాగే షార్ట్స్లో కూడా ఉన్నారు మా తమ్ముళ్ళు ఇద్దరు.
ఇక్కడ మా పిన్ని వాళ్ళందరూ, అంటే మా అమ్మ, మా రెండో పిన్ని, మూడో పిన్ని, నాలుగో పిన్ని వాళ్ళందరూ ఇక్కడ. మా నానమ్మ మిస్ అయినట్టుంది, నెక్స్ట్ ఉంటుంది. వీళ్ళని కూడా మా నానమ్మ కూడా మధ్యలో పెట్టాల్సింది, దాని తర్వాత అనిపించింది ఫొటోస్ తీసేటప్పుడు, అంటే చూసేటప్పుడు. ఇక్కడ మా నానమ్మ వాళ్ళు, అంటే బ్లూ శారీ కట్టుకున్నామే మా నానమ్మ, అండ్ పక్కన ఆరెంజ్ లాగా మా చిన్న నానమ్మ, మా నానమ్మ వాళ్ళ చెల్లి. ఇంకా బ్యాక్ సైడ్ డిన్నర్ అనమాట, నైట్ కదా మా పెళ్ళి. మండపం బ్యాక్ సైడ్ పెట్టారంట, నేనైతే చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా, అంటే వీడియోలోనే చూసాను నేను కూడా. యా అంతే, ఇంకా పార్ట్ టూ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఎలా అనిపించింది అని నాకు కమెంట్ చేయండి. ఏ పార్ట్ బాగా నచ్చింది అని కూడా నాకు చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పెళ్లి వీడియోస్ మొత్తం ఎలా అనిపించింది, అన్ని వీడియోస్ మీరు చూసారా లేదా, ఏ వీడియో బాగుండింది అన్నిటిలో అని కూడా చెప్పండి. అంతే, ఇంకా ఈ వీడియో బాయ్.